హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. దీనికి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనేసి. దీన్ని తెచ్చినప్పుడు బాగానే ఉంది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా దానికి ఏమైందంటే ఇంకా హాస్పిటల్ కాడికైతే వచ్చాను. ఇదైతే గవర్నమెంట్ ఇదే. ఇక్కడైతే కుక్కల్ని, కోడిని, ఆవు పిల్లల్ని ఇలాంటివన్నీ తీసుకొస్తా ఉన్నారండి, పిల్లి పిల్లల్ని. ఇదైతే గవర్నమెంట్ ఇదే. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తాము. ఇంకా చాలామందే ఉన్నారు అక్కడ చూసేవాళ్ళు, చూపించుకునే వాళ్ళు. ఇలా టోకెన్ ప్రకారంగా వెళ్ళాలి. ఇంకా దానికైతే చూపించేశాను. ఇంకా రెండు ఇంజక్షన్లు కూడా చేశారు. బాగా గోల గోల చేసి. హలో, హాయ్ అండి. టైం చూసారు కదా, 6:30. అంటే అదొక 10 నిమిషాలు మేము ఫాస్ట్గా పెడతాం కాబట్టి 6:20 అయి ఉండిద్ది. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరుగుద్దో చూద్దాం. ఇది ఇవాళ వ్లాగ్. 2 రోజులు గ్యాప్ ఇచ్చి వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా జరుగుద్దో ఏమైద్దో ఇవాళ అంతా చూద్దాం. ఇదిగోండి, మా ఇంట్లోకి షార్ట్లో చెప్పాను కానీ ఫుల్ వ్లాగ్లో చెప్పలేదు కదా. కొత్త నెంబర్ యాడ్ అయింది, యాడ్ అయ్యాడు. రే హబీబీ, they ఇదే దేఖో, హాయ్ బోల్నా, హాయ్ తూ హాయ్ బోలు నాకు. దే హబీబీ, కొత్త నెంబర్ యాడ్ అయ్యాడు. దీని పేరు హబీబీ అని పెట్టాం. దే హబీబీ కొన్ని చూస్తుంది, హాయ్ చెప్తుంది మీకు కూడా. షార్ట్కి మొన్న కామెంట్ పెట్టారు కదా, పిల్లి క్యూట్గా ఉంది అనేసి. దీన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి ఇవాళ. వీడిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. వీడు వీడు దీన్ని దీన్ని అంటున్నా నేను. అదిగోండి చూడండి, ఆడిద్దంట వెళ్ళి. జా, హాయ్ బోల్ బాలి. ము.
హాయ్.
2 రోజులు గ్యాప్ తర్వాత వ్లాగ్ తీస్తున్నా. ఇప్పుడే లేచాడు. క్యా ఖూను ఖూన్ ఆతా హై, ఒట్పో. బ్లడ్ వస్తుంది, పగిలిందేమో పెదవి. పగిలింది. 6ంటికే లేపన్నాడు. 6ంటి కాంచి లేపుతుంటే 6:20కి లేచాడు. చదువుకునే ఉన్నాయంట. ఎగ్జామ్స్ దగ్గరకు ఉన్నాయిగా. ఎప్పుడు ఎగ్జామ్స్ ఈ మంత్?
21.
21 నుంచి అంట. ఇంక ఇప్పటి నుంచి లేచి చదువుకుంటాడు మా అబ్బాయి. దీని తర్వాత ఇంకోటి పెడతారు. ఆ? నోట్లో నుంచి చెప్పండి హాయ్ అని. కావు. 2 రోజులు గ్యాప్ తర్వాత వ్లాగ్ తీస్తున్నాను. అందరు బాగున్నారని చెప్పు.
అందరు బాగున్నారా? మేము బాగున్నాం.
ముక్కు చూడండి, ముక్కుది తీపిచ్చుకుంది, అదంతా రెడ్ రెడ్ అయిపోయింది. చీమ్ పట్టింది అనుకుంటా బాగా.
వచ్చేస్తుంది.
ఏంటిది?
అది బయటికి.
ఇంకా పిల్లలకి నీళ్ళు పెట్టేసి ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకపెడుతున్నాను. బియ్యం కడిగి పెట్టేశాను పొయ్యి మీద. ఇవాళ వంట అయితే తోటకూర పప్పు చేస్తున్నాను, చుక్కకూర పప్పు. నిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి ఊరు వెళ్ళాను కొంచెం పనుండి. ఇంకా అత్తయ్య ఏమో అక్కడ చుక్కకూర ఉందనేసి ఇంకా అదైతే ఇచ్చారు. ఇంకా దాంతోనే పప్పు చేశాను ఇవాళ. ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఆమ్లా వేసి చేస్తూ ఉంటాను కదా, ఈ మధ్యన మళ్ళీ చేయట్లేదు. ఎందుకంటే అది తాగంగానే తినకూడదంట, అరగంట గ్యాప్ తీసుకుని అప్పుడు టిఫిన్ తినాలి అనేసి. ఇంకా మా అమ్మాయి ఏమో నేను చెప్పింది అసలు విందు కదా, హడావుడిగా చేస్తూ ఉండిద్దని ఇట్లేదు అనేసి మళ్ళీ ఈ మధ్యనేమో ఈ అమ్మ అని చెప్తుంది. సరే నేను చెప్పంగానే తాగాలి అని చెప్పాను. చూస్తే తీస్తా.
పచ్చడి కాంటుంది కదా, రొయ్యలు బాగుంది.
వద్దు
పచ్చడి बनाती
అన్నాలే కానీ ఇప్పుడు లేదులే.
సరే.
ఆతదు ఏందో ఇది.
బాగా పెద్ద పెద్ద రొయ్యలు. పెద్ద రొయ్యలు ఏం చేయాలి?
ఉమ్.
బొచ్చులో బొచ్చులో బొచ్చులో, ఇదో బొచ్చులు బాగున్నాయి. బొచ్చులు బతికే ఉన్నాయి.
ఇదేం చేసిద్దో
తినవే, ఇదిగో ఇది బతికే ఉంది ఇంకా.
స్మెల్ చూస్తుంది అన్ని. ముద్దు.
అది కూడా నోరు తెరుస్తుంది.
ఆ.
ఇది బొచ్చులు
ఏం వద్దులే అండి ఇప్పుడేమి.
ఏదో తీసుకో, బొచ్చులు కానీ రొయ్యలు కానీ తీసుకో.
ఏం వద్దు.
ఆ రెండు బాగున్నాయి. అది బొచ్చు కానీ రొయ్యలు కానీ తీసుకో, బాగున్నాయి.
ఆ,
రెండు తీసుకో, బాగుంది బొచ్చు.
అస్సలుకి లేదు ఇప్పుడేమి.
లేకపోతే రొయ్యలు తీసుకో. రొయ్యలు కూడా సూపర్ ఉండయి అమ్మాయి, పెద్ద పెద్ద రొయ్యలు.
ఉమ్.
Bye bye.
ఉమ్. Bus వచ్చేసింది.
Bye bye bye.
మరి లాకాతి లేదు తుజా బయటకు వెళ్ళింది అది.
వెళ్ళింది, తల్లి తీసాక వెళ్ళింది.
తాగే బిల్లి తుజా. చేప కడుగుతుంటే ఆంటీ మా అబ్బాయి చూడండి దాన్ని తీసుకొచ్చి అలా చూపిస్తున్నాడు. ఆ? అది ఇప్పుడే కాఫీలో నోరు పెట్టేసింది. దొంగ మొహోడు, మొహంది కాదు మొహోడు, దొంగ మొహోడు.
కాఫీలు మా కాఫీలన్నీ నోరు కొట్టేసింది ఇవాళ.
ఆ, పడేసా.
తాకుండా చేసేసింది, పడేసింది పాపం.
అది కాదు వాడు వాడు వాడు
అది ఆడు. మళ్ళీ అమ్మాయికి పాపం పెట్టాల్సి వచ్చింది పని.
పనే ఉందిలే కానీ దాన్ని చూసుకోవాలి మనం, ఇది ఎట్ట వెళ్తున్నాడా ఎట్ట వస్తున్నాడా అని. చూడండి ఎక్కడ కూర్చుందో వాడి బ్యాగ్ మీద. అంట.
ఏం కావాలి?
బావలి కావాలంట.
జాహోనా?
బ్యాగ్ మీద ఎక్కడ పడితే అక్కడే దీని సిట్టింగ్. మొన్న కామెంట్ చేశారు కదా, బాబు వినరా అమ్మ మాట, ఫుడ్సే తిను అని. ఆ కామెంట్స్కి రిప్లై ఇయ్యి.
తింటున్నా, అదిగో యాపిల్ తింటున్నా.
ఆ రోజు చెప్పావు కదా, అది చెప్పు మళ్ళీ. ఆ రోజు నేను బ్లాగ్ షేర్ చేయలేదు.
తినాలి, తినకపోతే ఉండలేను అని చెప్పావుగా.
తినాలి, తినకపోతే ఉండలేను.
ఇంకోటి ఏదో చెప్పావుగా, 10 రోజులకి
10 రోజులకి ఒకసారి తింటా.
వాళ్ళు చెప్పారనా? అది కూడా చెప్పు. ఆ రోజు చెప్పిన మాటలు మళ్ళీ రావు, చెప్పు.
క్యా బోల్ సీదా బోలు.
ఆ రోజు వాళ్ళు కామెంట్ చేశారని చెప్పి అది కామెంట్ నువ్వు చదివావు కదా, అది ఏమని? అమ్మ చెప్పింది విను, మంచి అబ్బాయి నువ్వు, జంక్ ఫుడ్ తినమాక, ఫుడ్స్ తిను, అమ్మ చెప్పింది విను అని చెప్పారు కదా, అది
తింటా, అప్పుడప్పుడు తింటా, 10 రోజులకి ఒకసారి.
ఏంటిది?
తినకుండా ఉండలేను జంక్ ఫుడ్.
అది మా అబ్బాయి మీరు చెప్పారనేసి 10 రోజులకు ఒకసారి తింటానని చెప్పాడు. ఆ రోజు తిన్నాడు చెప్పిన రోజు. అంటే ఈ మధ్య మళ్ళీ నేను బ్లాగ్ పెట్టలేదు కాబట్టి ఆ రోజు చూస్తూ ఉంది మేమిద్దరం మాట్లాడుకుంటుంటే. హబీబీ, దాని పేరు హబీబీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంది పిల్లి. అది మా అమ్మాయి చెప్పింది కదా పిల్లిని తేమ్మా అని. నేను తేవాలని అనుకోలేదు. కాడు బొచ్చే మూరత్తి మూరత్తి బావాలి సాత్ కరిజాని సబ కొంత ఆయత సరుకు వైసా చావుతావు.
खाना खाना
ప్రతిదీ ఏమన్నా తింటుంటే దీనికి ఏది పెట్టట్లేదని వచ్చి నోరు పెట్టాలని ట్రై చేస్తుంది.
देखता है।
అది తినేది కాదు కదా. ఇంకా మీరు కామెంట్ చేశారనేసి ఇంకా వాడైతే 10 రోజులకు ఒకసారి తింటానని చెప్పాడండి. ఇవాళ టిఫిన్ కిందకైతే ఒక యాపిల్ తినేసి ఒక అరటికాయ తినాలి. ఇదే పట్టుకో. ఇంకా ఇవాళ అయితే పిల్లి పిల్లకి ఉడకపెట్టిన కోడిగుడ్డు ఉండిద్ది కదా, అది పెట్టొచ్చంట. అంటే నేను సెర్చ్ చేశాను ఏమన్నా ఏమి ఏమి పెట్టొచ్చు దీనికి అనేసి. ఇంకా మామూలుగా కోడిగుడ్డు ఉడకబెట్టింది పెట్టొచ్చని ఉంది. అంటే దీనికి మూడో నెల ఇప్పుడే అలవాటు చేస్తున్నాను, ఇప్పుడు దాకా దానికి ఏం పెట్టలేదు. ఇంకా అదే చూస్తున్నా కొంచెం కొంచెం పెట్టి ఎలా తినిద్దా అనేసి. మా అబ్బాయి ఏమో గుడ్డంతా పెట్టే అమ్మా పెట్టే అనేసి గోల, అలా పెట్టకూడదు అనేసి కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నాను నేను దానికి. లంచ్ బాక్స్ నాప్కిన్ రఖీ రఖనా. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా పొయ్యి కాడ అది క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నిన్న అదే మొన్న తెచ్చారండి, ఇది ఏందంటారు చక్రాలు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంకా అయితే సర్దలేదు, అలాగే ఉంది. అంటే ఇది ఆ రోజు తెల్లారే, మొన్న అంటున్నాను, ఆ రోజు తెల్లారే. ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, అవ్వక నాకు కొంచెం ఇంట్లో పనులుండి అవ్వట్లేదు. అందుకోసం వీడియో అయితే వారంలో 1-2 అయితే పెట్టాలి అనుకుంటున్నా ఫుల్ వీడియోలు. అది ఎప్పుడు పెడతానో తెలియదు, ఇప్పుడు ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడ అన్నీ సర్దేసుకుని డబ్బాలో పెట్టేసుకొని ఇంకా ఇక్కడ తుడుచుకొని వస్తున్నాను ఒక క్లాత్తో అయితే. చాలా గ్యాప్ అయితే వస్తుంది కదా వీడియోస్కి, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను ఎందుకు అంటే ఇలా పెట్టాలి అనుకుంటున్నా, వారంలో 1, 2, 3 వీడియోస్ ఫుల్ పెట్టి ఇంకా రోజుకు ఒక షార్ట్ అయినా పెడదామనేసి అనుకుంటున్నా. పనంతా అయిపోయిందండి. ఇంకా ఈయన వచ్చారు, ఇంకా ఈయనతో పాటు హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. దీనికి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనేసి. దీన్ని తెచ్చినప్పుడు బాగానే ఉంది మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు.
ఇంకా దానికి ఏమైందంటే ఆ బొచ్చు ఊడిపోయింది ఒకవైపు. అలా అది ఎందుకు అయిందో తెలియదు. ఇంకా అందుకోసం హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. దానికి ఏం చెప్తారో ఏంటో అసలుకి అనేసి. దానికి వ్యాక్సిన్ కూడా వేపియాలి, ఎందుకంటే అది మనకి గీకినా కూడా ఏమీ కాకుండా ఉండటానికి. అందుకోసం వెళ్తున్నా హాస్పిటల్కి. ఇంకా హాస్పిటల్కి అడిగైతే వచ్చాను. ఇదైతే గవర్నమెంట్ ఇదే. ఇక్కడైతే కుక్కల్ని, కోడిని, ఆవు పిల్లల్ని ఇలాంటివన్నీ తీసుకొస్తా ఉన్నారండి, పిల్లి పిల్లల్ని. ఇదైతే గవర్నమెంట్ ఇదే. నేను ఎప్పుడే ఫస్ట్ టైం చూస్తాము. ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ చూసేవాళ్ళు, చూపించుకునే వాళ్ళు. ఇలా టోకెన్ ప్రకారంగా వెళ్ళాలి. ఇంకా దానికైతే చూపించేశాను. ఇంకా 2 ఇండిషన్లు కూడా చేశారు. బాగా గోల గోల చేసింది ఇదైతే.
ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేసి దానికి ఇచ్చిన స్ప్రే ఇది, స్నానం చేపించినాక స్ప్రే. ఇదైతే షాంపూ, ఇదైతే డ్రాప్స్ పొద్దున సాయంత్రం వేయాలంట. ఇండిషన్ అయితే మళ్ళీ 4 వారాలు, ఇప్పుడు ఒకటి కదా, ఇంకా 3 వారాలు వెళ్ళాలి. ఇవాళ రోజు వెళ్ళాలి. ఇండిషన్ 2 చేశారు దానికి, ముడ్డికి 2 ఇండిషన్ చేసింది. గోల గోల చేపించాడు.
ఇంక ఇప్పుడైతే దానికి డ్రాప్స్ అయితే వేస్తున్నా. పొద్దున్న ఒక 2 డ్రాప్సులు, సాయంత్రం ఒక 2 డ్రాప్సులు వేయాలంట. దీనికి ఏం చెప్పారంటే, అలా ఇల్లు తుడుస్తాం కదా, లైజాన్ కానీ ఇదా పినాయిల్ అదే వేసి తుడిసినప్పుడు అది కింద దొల్లాడుతా తిరుగుతూ ఉండిద్ది కదా, అలాంటప్పుడు ఇలా అయిద్దని చెప్పారు. దానికి ఇంకా మందులు ఇచ్చారండి. ఇంకొక షాంపూ లాగా ఇచ్చారు కదా, అంటే అది తగ్గటానికి ఆ షాంపూతో స్నానం చేపించి వారంలో ఒకసారి ఒకటి స్ప్రే లాగా ఇచ్చారు. ఆ స్ప్రే అయితే కొట్టాలి. ఇంకా ఇలా మందులు ఇచ్చారు. వారానికి ఒక్కసారి వెళ్ళి ఇండిషన్ చేయించాలి. 4 వారాలు తిరగాలి. అంటే దానికి వ్యాక్సిన్ ఇంకా వేయలేదు అనుకుంటా, రేపు వెళ్ళినప్పుడు కనుక్కోవాలి.
చేసావు ఎన్నుంటే ఏమున్నాయి తినడానికి అంట. మిక్చర్ కూడా ఉంది. ఇలాంటివన్నీ కట్ చేసి పెట్టాను కాయలు. ఇందే తింటే తింటాడు, లేదంటే లేదు. ఇప్పుడేం రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ ఆమ్లెట్ అని గోల్ చేస్తున్నాడు. నేను ఇప్పుడు ఏనని చెప్పాను, రేపు వేస్తానని చెప్పాను. మీకు కూడా మాట ఇచ్చాడు కదా 10 రోజులు తినను అనేసి వాళ్ళు అడుగుతున్నాడు. వారం 4 రోజులు అయింది అంతే తను తిని.
4 రోజులు ఏం కాదు. నాకు తెలిసి 6 డేస్ 5 డేస్ అయి ఉంటాయి.
బ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, బ్లాగ్ అప్లోడ్ చేసినాక తర్వాత రోజు ఓకే 5 డేస్ అయినా 4 రోజులు అయినా ఒకటే. ఇప్పుడు నీకు నేను రేపు వేస్తానని చెప్పాను. ఇప్పుడు అవి తిను కాయలు.
పొద్దున్న తిన్నావా కాయలు?
ఇప్పుడు తిను. పొద్దున నేను తినమని నీకు బలవంతం పెట్టలేదు, నువ్వు టిఫిన్ తినలేదు కాబట్టి అప్పుడు ఇచ్చాను. వీళ్ళు తింటే అసలు వీళ్ళకి ఏమన్నా అర్థమైద్దో అర్థం కాదు, నాకు అర్థం అవుదండి.
అప్పుడు తింటా.
ఎప్పుడు తినేది నువ్వు తినాలప్పుడు? ఇప్పుడు నేను పెట్టింది తిను, రేపిస్తానన్నా రేపిస్తాను, తింటే తిను, లేదంటే మీ నాన్న వచ్చేదాకా అది అలాగే ఉండి చెప్తా.
అది కుదరదు. అది అయ్యే పని కాదు.
సరే, నేను చేయనంట, అసలు నేను చేసింది లేదు, వాడు తినింది లేదు.
చెయ్యి.
వాళ్ళ నాన్న వచ్చినాక చెప్తాను. ఆ కాయలు అంతే ఉంటాయి.
ఇంకా అక్కడ ఇది వెయిట్ చూశాను, 600 గ్రాములు ఉందనుకుంటాను వెయిట్, అంతే ఉంది. ఇంకా దానికైతే గోరువెచ్చని నీళ్ళతో ఇలా ఆ షాంపూతో అయితే నీళ్ళు పోస్తున్నాను. అది స్నానం చేపిస్తే చూసారు కదా, బొచ్చంతా లేకుండా ఇంతగా ఉంది బుట్టుగా. దానికి ఇంకా టవల్ కూడా ఏం తీసుకోలేదు. ఇంకా ఇది మా అక్క కాడ ఉన్న టవల్ దానిదే, ఇంకా దాంతోనే తుడుస్తున్నాను. స్నానం అయితే బాగానే చేసింది, కానీ గోల్ చేయకుండా చలికి పాపం తుడుస్తుంటేనే నన్ను పట్టుకుంటా ఉంది. ఇంకా స్నానం చేయించినాక అది కొంచెం నీరసంగా అయిపోయింది అనేసి దానికి ఒక చాక్లెట్ అనేది బుక్ చేశాను. అదే పిల్లిలు తింటారు కదా అవి, ఇంకా అదైతే పెడుతుంది మా అమ్మాయి అయితే దానికి. ఎలా తింటుంది చూసారా.
లూజ్ ఇచ్చేనా?
छोड़ स्प्रे करना अब उसे जरा दूर से काट दो, मैं भी दिसते बिल्ली दिशा तो।
లూజ్ ఇచ్చే पॉकेट होना सीखना जाता है।
ఇంకా చేప తీసుకున్నాను కదా, అదైతే విగురు చేశాను. ఎందుకంటే పప్పు ఉంది కదా, దాంట్లో నంచుకుంటానికి కూడా బాగుండిద్దిలే అనేసి. ఫ్రై చేద్దామంటే మళ్ళీ తలకాయ తోక ఉండిపోద్దిలే అనేసి ఇగురైతే చేశాను. అందులో నంచుకొని తినొచ్చులే అన్నట్టుగా. తీసుకోవద్దు అనే అనుకుంటాను, చేప ఇలా ఇలా అంటుంది కదా నోరుతో, ఇంకా అది చూసినప్పుడు తీసుకోవాలనిపించిద్ది నాకైతే. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా అన్నం తింటుంది. మా పిల్లి పిల్ల స్నానం చేసి అలసిపోయింది పాపం, పనుకుంటుంది.
దాంతో ఆడుతున్నారు వీళ్ళు పనుకోకుండా.
इधर बाहर का।
ఇవాళ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో కూడా. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. ఎప్పుడు పెడతానో చెప్పలేను కానీ ఇంకో వీడియోతో కలుద్దామండి. బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ మా అబ్బాయి నేను ఇలా ఇలా అంటుంటే పిల్లి పిల్ల నా దగ్గరికి వచ్చిద్ది అంటే అలా అంటే వచ్చిద్ది, అలా అనుకుండా పిలువు అని చెప్తున్నాడు మా అబ్బాయి. నా చేయి చూసారా తీసేస్తున్నాడు.
నువ్వు కొట్టు హబీబీ, ఏ హబీబీ ఇదరా ఇదరా ఇదరా.
అదిగో నా కాడికి కూడా వచ్చింది.
आओ आओ, किधर गया?
అది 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 చదివిపోయింది హబీబీ.
దీంతో బాగా టైం పాస్ అవుతుంది. అవుతుందా?
ఆ, ఉమ్.
మా పిల్లలు హ్యాపీ. మా అమ్మాయికే పిల్లి కావాలి అమ్మ, పిల్లి తే అని గోల.
కుక్క పిల్ల ఇంకొద్ది పెద్దది అవుతుందేమో.
కుక్క పిల్ల లేదు, ఏమీ లేదులే.
కుక్క పిల్లే.
నేను తీసుకొచ్చేదాన్ని కాదండి. అక్కడ ఏమైందంటే దాని మొహం చూడంగానే నాకు క్యూట్గా అనిపించింది, అందుకనే తీసుకొచ్చాను. నేను లేదంటే తేనని చెప్పాను కదా, బొచ్చు అది రాలిద్ది అని తీసుకురానని చెప్పాను. కానీ దాని మొహం చూడంగానే తీసుకురావాలనిపించింది నాకు, తీసుకొచ్చా. అది నాకే ఫేవరెట్ అయిపోయింది ఇప్పుడు. అది నేనేగా ఇంట్లో ఉండేది, అది కాదు వాడు, ఈడు మొగాడు.